మహేష్ గారు, నిన్న నాదెండ్ల మనోహర్ చేసినటువంటి కామెంట్స్ చూస్తే గనక ఐదుగురు ఐపీఎస్లు దీంట్లో ఉన్నారు. నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు అంటే మామూలు విషయం కాదు. నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు దందా నడిచింది. అదేవిధంగా కొంచెం కొంచెం కొలతల్లో కూడా వ్యత్యాసం ఉన్నాయని చెప్పి గతం నుంచి ఆయన మంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి కూడా దూకుడుగానే ముందుకెళ్తున్నారు. సో ఇంత అన్యాయంగా ఐపీఎస్లు ఉండడం ఏంటండి? దానికి సంబంధించి ఎవరెవరు ఏంటనే డీటెయిల్స్ కూడా బయట పెట్టబోతున్నారా? ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
మేడం, ముందుగా నాకు అవకాశం ఇచ్చిన మీకు, అలాగే I news యజమాన్యానికి, అలాగే ప్యానల్ ఉన్న సభ్యులందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, మేడం, ఎప్పుడైతే నాదెండ్ల మనోహర్ గారు ఈ యొక్క సివిల్ సప్లైస్ సంబంధించి పౌర సహకార దానికి సంబంధించిన మినిస్టర్ ఎప్పుడైతే తీసుకున్నారో, మీరు డే వన్ నుంచి కూడా చూసుకుంటే కూడా ప్రతిరోజు కూడా మనకు తెలియని చాలా నిజాలు బయటపడ్డాయి. ముఖ్యంగా ఆ యొక్క కాకినాడ పోర్టును బేస్ చేసుకుని ఏ విధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ యొక్క అనుచరులు కానీ వాళ్ళందరూ కూడా కనీసం ఇంత దోపిడీ జరుగుతుందని కనీసం అక్కడ మీడియా వాళ్ళు కూడా వెళ్ళలేని పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అసలు ఆ కాకినాడ పోర్టు మొత్తం కూడా వాళ్ళ యొక్క అనుచరుల కంట్రోల్లో, వాళ్ళ యొక్క వ్యక్తుల కంట్రోల్లో అది ఉండిపోయింది. ఇప్పుడు ఆయన మినిస్టర్ అయిన తర్వాత వెళ్ళిన తర్వాతనే చాలా మంది మీడియా ప్రతినిధులు కూడా చెప్పారు, లోపల ఇంత స్టాక్ ఎలా తరలిపోతుంది, సౌత్ ఆఫ్రికాకి తరలిపోతుంది అనే విషయాలు కూడా చెప్పినప్పుడు మీడియా కూడా ఒకంత ఆశ్చర్యం అక్కడ వ్యక్తం చేశారు. That means వాళ్ళ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఎన్ని ఎన్ని చోట్లలో ఎంతెంత ఎంతెంత దోచుకున్నారు అని చెప్పడానికి సివిల్ సప్లైస్ లో ఒక ఎగ్జాంపుల్ నలభై మూడు వేల మెట్రిక్ టన్నుల యొక్క ఇది. దీంట్లో నాదెండ్ల మనోహర్ గారు ఏదో జస్ట్ చూసేసి బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది కూడా ఒక రాజకీయంలో ఒక భాగంగా మాట్లాడే ఒక స్టేట్మెంట్, లేకపోతే విమర్శించాలి కాబట్టి విమర్శించడము, లేదు ఆరోపణ ఆరోపణలు చేయడము, నింద వేయడము అనే పదాలు మాత్రం కాదు మేడం. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారు చాలా ఎక్స్పీరియన్స్ లీడరు. సో ఖచ్చితంగా డేటా లేకుండా, ఫ్యాక్ట్స్ లేకుండా, అక్కడ ఉన్నటువంటి డీటెయిలింగ్కి వెళ్లకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక మాట అనరు. రాజకీయ నాయకుల్ని సర్వసాధారణంగా మనం టార్గెట్ చేసి మాట్లాడతాం కావాలంటే, బట్ ఈ రోజు ఆయన దీంట్లో ఐఏఎస్ అధికారులు పాత్ర కూడా ఉంది, అలాగే ఐపీఎస్ అధికారుల పాత్ర కూడా ఉందని చెప్పినప్పుడు మాత్రం అంత ఈజీగా అయితే మాత్రం స్టేట్మెంట్ అయితే ఆయన అయితే క్యాజువల్ గా అయితే ఇవ్వరు. కాబట్టి దీని వెనక ఐఏఎస్ ఉన్నా, ఐపీఎస్ ఉన్నా, ఎవరెవరు అధికారులు అయితే పనిచేశారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బయటకు రావాల్సిందే, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాల్సిన రోజులు ఖచ్చితంగా వస్తుంది. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఏదో ఎలక్షన్ టైంలో ఆయన పవన్ కళ్యాణ్ గారు తిట్టారనో, లేకపోతే జనసేన పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టారనో అనే దాని మీద ఇది ఒక కక్ష సాధింపుగా తీసుకునే పరిస్థితి మాత్రం కాదు. ఎందుకంటే ఏదన్నా కానీ కళ్ళ ముందు కనబడతా ఉంది. రేషన్ షాప్ లో కిలోకే దాదాపు వాళ్ళు ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ ఆ వెయిటేజ్ లో డిఫరెన్స్ వస్తుంది. So almost all civil supplies సంబంధించిన ప్రతి చోట కూడా వాళ్ళు ఎక్కడెక్కడైతే సివిల్ సప్లైస్ గోడౌన్స్ ఎక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా వాళ్ళు కొన్ని వందల టన్నుల యొక్క బియ్యాన్ని వాళ్ళు I mean అక్రమ మార్గాల్లో వాళ్ళు తరలిస్తున్న విషయాన్ని గత ఆయన శాఖ తీసుకున్నప్పటి నుంచి అది జరుగుతానే ఉంది. సో ఫస్ట్ టైం ఒక సివిల్ సప్లై, ఇంతకుముందు మన సివిల్ సప్లై మంత్రి ఉన్నారు మేడం, ఇంతకుముందు ఒక ఆయన ఉన్నారు, కొడాలి నాని గారు ఉన్నారు. ఏ రోజున ఒక రేషన్ షాప్ అన్నా తనిఖీ చేయడం చూసామా మనము? ఒక్కడి సినిమాల్లో అల్లు అర్జున్ అర్జున్ గారు ఒక సీన్ ఉంటుంది, ఆ రేషన్ షాప్ తనిఖీ చేసినప్పుడు ఏదైతే కొంచెం పట్టుబడి పడుతుందో అప్పుడు నిజంగానే అందరూ ఏం కోరుకున్నారు అంటే ఇలాంటి వాళ్ళే కదా ప్రజల్లో కావాలా, ఇలాంటి వాళ్ళే కదా లీడర్స్ గా ఉండాలని కోరుకున్నారు. ఈ రోజు లక్కీలీ ఏమైందిరా అంటే ఈ రోజు జనసేన పార్టీలో కానీ టీడీపీ పార్టీలో కానీ ఈవెన్ బీజేపీ పార్టీలో ఎవరైతే ఈ రోజు మినిస్ట్రీస్ గా ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క రోల్ ని చాలా పర్ఫెక్ట్ గా ప్లే చేస్తున్నారు. ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళే కదా కావాలని కోరుకుంటున్నప్పుడు డెఫినెట్ గా దాని వెనక అధికారులు ఉన్నా కానీ ఇంకెవరున్నా కానీ ఖచ్చితంగా బయటపడతారు. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి పడాల్సిన శిక్ష ఖచ్చితంగా పడుతుంది. ఇందులో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా అతి త్వరలో దీని మీద భారీ కుంభకోణం, అంటే దాదాపు నలభై మూడు వేల మెట్రిక్ టన్నులని దాదాపు సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీస్ కి పంపించి కొన్ని వందల I mean కొన్ని సంస్థలకి అందించడం వల్ల ఆయన కూడా అతి త్వరలో అరెస్ట్ చేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళేం వీళ్ళేం అంత శుద్ధ పూసలేం కాదు మేడం, వీళ్ళంతా కూడా లాస్ట్ టైం వీళ్ళు ఏ పోర్ట్ఫోలియో ఇచ్చినా కానీ ప్రతి చోట కూడా అక్కడ వీళ్ళకి చాలా చాలా బొక్కలు ఉన్నాయి. అక్కడ చాలా చాలా ప్రతి చోట వాళ్ళు, ఎందుకంటే ఏ మంత్రికి కూడా ఏ మంత్రికి కూడా ఏ శాఖ మీద కూడా పట్టు లేదు. ఏ పోనీ అధికారులు చెప్పే వినే పరిస్థితి అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు దాదాపు ఒక ఒక సర్పంచ్లో లేకపోతే ఎంపీటీసీలు కూడా ఐఏఎస్ ని ఐపీఎస్ ని హ్యాండిల్ చేశారు. సో ఎవ్వరు జోగి రమేష్ లాంటి వాళ్ళని అయితే ఐఏఎస్ ఐపీఎస్ ని ఏ విధంగా మాట్లాడారో, ఏ విధంగా పక్కకు తోసేశారో వాళ్ళకు కూడా చేయాల్సిన పనిని వాళ్ళకు కూడా వీళ్ళెవరు కూడా సపోర్ట్ గా చేయలేరు. సో టోటల్ గా ఏంట్రా అంటే ఒక మాఫియా గత ఐదు సంవత్సరాలుగా పరిపాలించినప్పుడు ఈ రోజు సివిల్ సప్లైస్ లోనే కాదు, రేపు చాలా చాలా శాఖల్లో కూడా ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు మేడం. నేను అదే అంటున్నాను. ఈ రోజు మొన్న ఏపీ పవర్ సెక్టార్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు, అలాగే పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేశారు, అమరావతి మీద శ్వేతపత్రం.
ఓకే, శ్వేతపత్రాల గురించి మాట్లాడదాం. ముందు అసలు ఈ అక్రమ రవాణా ఏంటి?
వన్ మినిట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం,
నలభై మూడు వేల మెట్రిక్ టన్నులు అంటే అదొక అంశం, దానికి తోడు ఐపీఎస్లు దీంట్లో ఉన్నారంటే అది అంతకన్నా హాట్ టాపిక్ గా ఉంది.
చిన్న విషయం.
ఎందుకంటే నమ్మలేని నిజాలన్నమాట. సాధారణంగా రాజకీయ నాయకులకి, కానీ అధికారులు కూడా దీంట్లో పాత్ర పోషిస్తూ ఉన్నారు, వాళ్ళు సహకరిస్తున్నారంటే ఏ విధంగా ఉంది రాష్ట్రం అనేది.
అది కాదు, అలా కాదు మేడం.
ఎస్, మాట్లాడదామండి. వైసీపీ నేతలు కూడా మనతో పాటు డిబేట్లో ఉన్నారు కాబట్టి.